Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అడ్డగోలుగా వయాగ్రా అబార్షన్ టాబ్లెట్స్ విక్రయాలు వెలుగులోకి రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏ కేర్ అబార్షన్ టాబ్లెట్స్ అమ్మకాలు పెంచడానికి సేల్స్ మెన్స్ కి టార్గెట్లు పెట్టి మరీ అక్రమార్కులు ఈ విక్రయాలు చేస్తున్నారు. ఔషధ తయారీ కంపెనీల్లో పనిచేసి మానేసిన సిబ్బంది, మెడికల్ రిప్రజెంటేటివ్స్ ద్వారా ఈ వయాగ్రా అబార్షన్ టాబ్లెట్స్ విక్రయాలు జరుగుతున్నాయి. టార్గెట్ పూర్తి చేయాలన్న కంపెనీల ఒత్తిడితో బ్లాక్ లో మందులు విక్రయిస్తున్నారు సేల్స్ మెన్. ఇక నిబంధనలకు విరుద్ధంగా ఆన్లైన్ లో కూడా వయాగ్రా అబార్షన్ టాబ్లెట్స్ అమ్మకాలు కొనసాగుతున్నాయి. TV9 వరుస కథనాలతో అధికార యంత్రాంగం కదిలింది. ఉభయ గోదావరి జిల్లాల్లో తనిఖీలను ముమ్మరం చేశారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. మెడికల్ షాపుల్లో తనిఖీలతో పాటు పాత రికార్డ్స్ కూడా పరిశీలిస్తున్నారు. డ్రగ్ కంట్రోల్ అధికారుల తనిఖీల్లో అనేక సంచలన విషయాలు బయటపడుతున్నాయి. మరోవైపు వయాగ్రాతో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తున్నారు డాక్టర్లు. ముఖ్యంగా హార్ట్ అటాక్స్ తో పాటుగా కిడ్నీలపై కూడా తీవ్ర ప్రభావం చూపించి కిడ్నీలు ఫెయిల్ అయ్యే ప్రమాదం కూడా ఉందంటున్నారు. దీర్ఘకాలిక రోగాలకి మందులు వాడేవాళ్లు వయాగ్రా వాడితే వాళ్ళ ఆరోగ్యం మరింత క్షీణిస్తుందని హెచ్చరిస్తున్నారు.
ఈ వయాగ్రా ఎంత మంచిదో అంత డేంజర్ కూడా. దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాడుకునే ముందు ఆ వ్యక్తి యొక్క జనరల్ కండిషన్ డాక్టర్ చూపించిన తర్వాతనే క్వాలిఫైడ్ ఫిజిషియన్ ద్వారా ఈ మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎప్పుడైతే మనం ఈ సిల్డెనాఫిల్ సిట్రేట్ వయాగ్రా అనే మాత్ర మనం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా చూడాలి. ఏదైనా అతనికి పల్మనరీ ఆర్టీరియల్ హైపర్ టెన్షన్ లాంటి డిజీజెస్ ఉందా, లేదంటే నైట్రేట్స్ ఏమైనా మెడిసిన్స్ కంబైన్డ్గా తీసుకుంటున్నాడా, తీసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా ఈ నైట్రేట్స్ ఎప్పుడైతే తీసుకుంటామో దానివల్ల నైట్రేట్ కానీ ఈ sildenafil nitrate medicine causes sudden and serious blood లా బ్లడ్ ప్రెషర్ తగ్గించే ప్రమాదం ఉంటుంది. నార్మల్ వయాగ్రా తీసుకున్నా కూడా సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు, if have been told that sexual intercourse for health reasons, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనకు ఈ వయాగ్రా వాడటం వల్ల కొంత రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.